హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నా చిన్ని నాటుకోళ్ళ ఫామ్ అనేది ఎన్ని కోళ్ళతో స్టార్ట్ చేశానంటే మీరు చెప్తే అసలు నమ్మరు. నేను రెండే రెండు కోళ్ళతో స్టార్ట్ చేశానండి. నేనేదో ఫామ్ పెడదాము, బిజినెస్ చేద్దాము అనే ఉద్దేశంతో అయితే స్టార్టింగ్లో చేయలేదు. ఏదో సరదాకి, అంటే ఇంటి దగ్గర ఖాళీగా ఉంటాం కదా, ఏదో చేద్దాము అనిపించి సరదా కోసం పెంచానమాట. అలా పెంచింది నాకు ఏదో కొంచెం ఇంట్రెస్ట్ అయితే కలిగింది. అంటే వాటితో కొంచెం అట్రాక్షన్ ఎక్కువయ్యి ఇంట్రెస్ట్ కలిగింది, పెంచుదాము అనిపించింది. ఆ కోడి నుంచి వచ్చిన గుడ్లనే పొదిగించడం మొదలుపెట్టాను. అలా మొదలు పెడితే కోళ్ళు ఒకదాని తర్వాత ఒకటి పిల్లలు చేసి నాకు ఎక్కువ అయ్యాయి అన్నమాట. ఇలా కోడి పొదిగించడమే కాకుండా ఇంక్యుబేటర్లో కూడా పెడితే బాగుండు అనిపించింది. అంటే నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను అనమాట, ఇంక్యుబేటర్ గురించి సెర్చ్ చేసి చాలా రోజులైతే పట్టింది ఇంక్యుబేటర్ ఎలా తయారు చేయాలి ఏంటనేది యూట్యూబ్లోనే చూసి నేర్చుకొని, అంటే ఇంట్లో వాళ్ళు చేశారు, నేనైతే చేయలేదు. ఇంక్యుబేటర్ అయితే రెడీగా నార్మల్గా చాలా అంటే చాలా సింపుల్గా తక్కువ ఐటమ్స్తో రెడీ చేసామన్నమాట. ఇప్పటికీ కూడా ఫస్ట్ నుంచి ఇప్పటికీ కూడా ఇంక్యుబేటర్ అనేది రన్నింగ్లో ఉంది. నా దగ్గర గుడ్లు ఎక్కువగా ఉన్నాయంటే నేను ఇంకా ఇంక్యుబేటర్లో వేసేస్తాను. అంటే కోడికి పొదిగించడమే కాకుండా ఇంక్యుబేటర్లో కూడా వేస్తూ ఉంటానన్నమాట. అప్పుడప్పుడు గుడ్లు అనేవి తక్కువగా ఉంటే నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే కోడికే ఇస్తాను. కోడికి పట్టు పెట్టగా ఇంకా నా దగ్గర మిగిలాయంటే కంపల్సరీగా ఇంక్యుబేటర్ ఆన్ చేసి అందులో వేసేస్తాను అనమాట. ఆ విధంగా నాకు ఒక్కసారిగా కోళ్ళు అనేవి ఎక్కువ అయ్యాయి. 2 కోళ్ళతో స్టార్ట్ చేసి నాకు ఇప్పుడు ఇంచుమించు 300 పైన అయితే కోళ్ళు అనేవి ఉంటాయి. ఇంకా మధ్య మధ్యలో చాలా వరకు అమ్మేసానులేండి. అంటే దసరా టైంలోన ఇంకా పండగ సీజన్లో చాలా వరకు అమ్మేశాను కోళ్ళని. ఇంకా పుంజులను అయితే ఎక్కువ అమ్ముతానన్నమాట. పెట్టలనైతే తక్కువగా అమ్మేసి మిగతావన్నీ గుడ్లకైతే ఉంచేస్తాను పెట్టలని. ఇంకా ఇలాగే చిన్న ఫామ్ని ఇంకా పెద్ద ఫామ్గా చేయాలనేసి అయితే అనుకుంటాను. వీటితో అట్రాక్షన్ అనేది కొంచెం ఎక్కువగా పెరిగిందనమాట. ఏదో మనసుకు తెలియని సంతోషంగా ఉంటుంది వీటితో గడిపేస్తే, రోజంతా టైమే తెలియదు కోళ్ళతో ఉంటే మాత్రం. నేనైతే ఇంతవరకు గుడ్లు అమ్మిందే లేదు. ఎందుకు అంటే నాకు కోడి అటికించగా ఇంకా మిగిలినవి ఇంక్యుబేటర్లు అయితే వేసేసుకుంటున్నాను. అవి కూడా పిల్లలు వచ్చేసి చాలా అంటే చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. అందుకోసం గుడ్లను అయితే నేను ఎప్పుడు ఎవరు అడిగినా అమ్మలేదు ఇంతవరకు వచ్చి. ఇంకా ఏమంటారు, నల్ల కోళ్ళు ఉంటాయి కదండి, కదకనాడు కోళ్ళు, వాటి గుడ్లు అయితే ఇచ్చేస్తూ ఉంటాను. ఎందుకంటే అవి కదకనాడు అయితే చాలా అంటే చాలా గుడ్లు అయితే పెడతాయండి. అంటే మన బాతుల టైపు అవి నెలకి ఇంచుమించు 20, 20, 20 పైన గుడ్లు అయితే పెడుతూ ఉంటాయి. అవి అటకవు కదా, గుడ్లు పెడుతూనే ఉంటాయి. అవి కొంచెం అయితే బయటకు అయితే ఇచ్చేస్తాము. నార్మల్గా ఊర్లో ఉండే కోళ్ళు అంటే నాటుకోళ్ళు ఉంటాయి కదా, ఆ కోళ్ళు గుడ్లు మాత్రం పొదిగేస్తాను, పొదుగు వేస్తానన్నమాట. నేను చెప్పేది ఏంటంటే ఎవరికి ఇంట్రెస్ట్ ఉండి చిన్నగా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు తక్కువ పెట్టుబడిలోనే స్టార్ట్ చేసి తక్కువ కోళ్ళతోనే స్టార్ట్ చేసేసి కంపల్సరిగా వాళ్ళైతే ఇంక్యుబేటర్ పెట్టుకుంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ కోడి నుంచి వచ్చిన పిల్లలే, పొదిగేసిన పిల్లలే కాకుండా ఇంక్యుబేటర్ నుంచి కూడా పిల్లలు అనేవి రెడీ అయిపోయి మనకి చిన్న ఫాము చాలా పెద్ద ఫామ్గా తయారవుతుందనమాట. నా ఇంక్యుబేటర్ వచ్చేసి ఒకేసారి 30 నుంచి 40 పిల్లల వరకు దిగుతాయి. నేను కానీ ఇంతవరకు ఒకేసారి అన్నీ పెట్టలేదు. నా దగ్గర ఎన్ని గుడ్లు ఉంటే అన్ని గుడ్లకే నేను మిషన్ ఆన్ చేసేసి పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే గుడ్లు అనేవి ఎక్కువ రోజు నిల్వ చేసామంటే మనకి పిల్ల అనేది కరెక్ట్గా రాదు. 12 నుంచి 15 గుడ్లు లేదా 20 గుడ్లు ఉన్నాయి అనగా మిషన్ ఆన్ చేసి ఆ ఇంక్యుబేటర్లో వేసేస్తాను. అలా వేయడం వలన మనకి బ్యాచ్లు బ్యాచ్లు లెక్క పిల్లలు అనేవి రెడీ అయిపోయి ఎక్కువగా కోళ్ళు అనేవి రెడీ అవుతాయి అన్నమాట. అందుకోసం నేను చెప్పే సలహా ఏమిటంటే, కోళ్ళ ఫామ్ మనం చిన్నగా స్టార్ట్ చేసినప్పుడు కంపల్సరిగా ఇంక్యుబేటర్ అనేది మీరు రెడీ చేసుకోవడం కానీ, లేదు అంటే ఆర్డర్ పెట్టుకోవడం కానీ చేసుకోండి. నా సలహా వచ్చేసి అదేని. ఇంక్యుబేటర్ ఉండడం వలన చాలా అంటే చాలా ఉపయోగం అయితే ఉంది. మన చేతిలో ఇంక్యుబేటర్ ఉంటే గుడ్లు అనేవి వేస్ట్ కావన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆన్ చేసేసి ఫ్రెష్గా గుడ్లని పొదుగు చేయవచ్చు. ఇంకా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఇంక్యుబేటర్లో పిల్లలు వేస్తాము కానీ అవి కరెక్ట్గా రావడం లేదు అనేసి అడుగుతుంటారు కదా. ఇంక్యుబేటర్లో వేసిన పిల్లలైతే సక్సెస్ఫుల్గా 100% అయితే చాలా బాగా పిల్లలు అయితే వస్తాయండి. నేను ఇదిగోండి 5 పిల్లలు ఉన్నాయి కదా, ఒకసారి 10 గుడ్లు అయితే వేసాను. 10 గుడ్లకి 9 గుడ్లు అయితే పిల్లలు వచ్చేసాయి. ఇప్పుడు నాకు మిగిలింది అయితే 5 పిల్లలు మిగిలాయి. ఇంకా 4 పిల్లలు ఏమయ్యాయి అంటే, ఇంక్యుబేటర్ నుంచి పిల్లలు అయితే వచ్చేసాయి, కానీ మన చుట్టుపక్కల ఏరియాలో కుక్కలు తిరుగుతూ ఉంటాయి కదా, ఆ కుక్కల నోట్లో పడిపోయి చనిపోయాయి అన్నమాట. మనం కరెక్ట్ ప్రొసీజర్లో ఫాలో అయ్యి గుడ్లు స్టోర్ చేసి ఇంక్యుబేటర్లో పెట్టామంటే మనకి అన్ని పిల్లలు వచ్చేసి పిల్లలు అనేవి ఆరోగ్యంగా పెరుగుతాయి అన్నమాట. మాకైతే కోళ్ళను వదులుకోవడానికి ఫ్రీగా ఎక్కువగా ప్లేస్ ఉంది, అందుకని విడిచిపెట్టేస్తాము. కుక్కలు కాకులు బెడద తప్పించి ఇంకేమీ ఉండదన్నమాట. మొత్తం తోట కదా, అవి కూడా ఫ్రీగా ప్రశాంతంగా తిరుగుతాయి. ఈ బాతు మా కోళ్ళన్నిటికీ కాపలా అనమాట.
అది మాత్రం కుక్కల్ని వచ్చినప్పుడు చూసినా లేదా ఎవరైనా మనుషులు వచ్చినప్పుడు చూసినా అదైతే తెగ అరుస్తూ ఉంటుంది. ఇంకో సలహా ఏంటంటే నేను చెప్పేది, ఈ కోళ్ళు పెంచేటప్పుడు వాడబోత అంటారు కదా, ఇప్పుడు చూపించాను, సేమ్ అటువంటి బాతును కూడా పెంచుకోనమంటే కుక్కల బారి నుంచి అయితే అది బాగా కాపాడుతుంది, కొంతవరకు సేవ్ చేస్తుంది అనమాట. అది మనుషులు వచ్చినా ఊరుకోదులేండి, అలా కాపలా కాస్తూ ఉంటుంది. కాకపోతే అది బాగా ఎక్కువగా ఫుడ్ తింటుంది అనమాట. 3 పూట్ల ఫుల్గా దానికి ఫుడ్ అనేది అందించాలి. అది కాపలాకు మాత్రమేనే ఆ బాతు. ఇదేదో బాగుందని చెప్పేసి మేమైతే దాన్ని కూడా ఈ కోళ్ళకి కాపలాగా ఉంచేసుకున్నాము. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.